ఎప్పటికప్పుడు వార్తలు అందిస్తున్న సత్యం కోసం న్యూస్కు స్వాగతం. మరిన్ని తాజా వార్తల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఒక్కసారిగా దాన్ని చేయి పైకెత్తాల్సిందిగా కోరుతున్నాం. బోలో జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై, జై,
మరి మరి జగదంబే మాతకి జై శ్రీరామ్, ఈరోజు యాక్చువల్గా ఈరోజు ఏం పూజ?
జై, జై శ్రీరామ్.
ఆయుధ పూజ. ఆయుధ పూజ సందర్భంగా శ్రీరామ్ గారికి ఒక చిన్న ఆయుధాన్ని మేము
అలాగే రాచోటి సుబ్బయ్య గారిని గట్టిగా చప్పట్లు.
ఉన్నాయి. దీనికి నిజంగా సహకరిస్తున్నటువంటి పిల్లలకి, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా, మీ అందరికీ కూడా ఉత్సవ సమితి తరపున శతకోటి వందనాలు. ఒకసారి గట్టిగా వాళ్ళ తల్లిదండ్రుల కోసం, పిల్లల కోసం గట్టిగా చప్పట్లు కొడదామా. ఈ కార్యక్రమంకి ఈరోజు వచ్చినటువంటి పెద్దలు గౌరవాధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారికి, మరియు మన టౌన్ బ్యాంకు పెద్దలు రాచోటరామ గారి అబ్బాయి మన రాచోటి సుబ్బయ్య గారికి, వారికి, మరియు వర్షానికే ఛాలెంజింగ్గా నిలబడ్డారు కాబట్టి రెండు రోజుల నుంచి కూడా వర్షం మీ దెబ్బకి భయపడి వెళ్ళిపోయాడు, వర్షం రాకుండా ఉంది కాబట్టి పిల్లల యొక్క మీ యొక్క సంకల్పమే దృఢమైనది. మీరు చాలా చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు. నిజంగా మాకు కూడా ఆనందంగా ఉంది. ఈ ముఖ్యంగా తల్లిదండ్రులకు మరొకసారి ఈ యొక్క పార్టిసిపేట్ ఉన్నటువంటి పిల్లలు కూడా, మరి ముఖ్యంగా కోరియోగ్రాఫర్లు, మాస్టర్స్ అందరూ కూడా మా పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవాధ్యక్షులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడుతుంది కోరుతున్నాను.
పిల్లలకు పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఇంత జయప్రదం జరగడానికి మీ సహకారమే మాకు బాగా ముఖ్యము. మీ అందరి సహకారం ఉంటేనే ఈ కార్యక్రమాలన్నీ జయప్రదం జరిగేది. ఇది ఈ ఈ తొమ్మిది రోజుల కార్యక్రమము తొమ్మిదో సంవత్సరం. ఇది ఈ తొమ్మిది రోజుల కార్యక్రమం తొమ్మిదో సంవత్సరం జరుగుతున్నాము. ఏ ఏ సంవత్సరం కానీ సంవత్సరం సంవత్సరము ఆడియన్స్ పెరుగుతున్నారు, ఈ ప్రోగ్రామ్స్ పెరుగుతున్నాయి. ఇది ఇట్లే జరగాలని చెప్పేసి మీ అందరి సహకారం ముందు ముందుకు చాలా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. రేపు రామలీల కార్యక్రమం సాయంకాలం ఆరున్నరకు ఉంటుంది. మీరు అందరూ వచ్చి వీక్షించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు. అదేవిధంగా పెద్దలు సుబ్బయ్య గారిని రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. రాచోటి సుబ్బయ్య గారిని.
అందరికీ నమస్కారం అండి. సో పేరెంట్స్ పిల్లలకి అవకాశం ఇస్తున్నందుకు చదువు పైన ఒత్తిడి పోయి వాళ్ళు మన ట్రెడిషన్ పై వైపు పోవాలా. ఎందుకంటే ఫారినర్స్ వచ్చి మన ఇండియన్స్ గురించి ఆలోచన చేస్తున్నారు, మనం వెస్ట్రన్ కల్చర్ వైపు పోతున్నాం. అది పోకోకుండా పేరెంట్స్ ఈ క- క- కళని దగ్గర తీసుకొని పిల్లల్లో టాలెంట్ పెంచి వాళ్ళ ప్రెషర్ తగ్గి వాళ్ళు ఇంకా ఎడ్యుకేషన్కి ఇంకా నాలెడ్జ్ పెరిగే స్కోప్ ఉంటుంది. సో సార్ చెప్పినట్లు పేరెంట్స్కి చప్పట్లు కొట్టాలనేసి చెప్తున్నారు కదా, అది నేను కూడా చప్పట్లు కొడతానండి. పేరెంట్స్కి ఇది క్రెడిట్. సో ముఖ్యంగా రీసెంట్గా వానలో కూడా నాట్యం చేశారంటున్నారు సార్. మేము మొన్న రీసెంట్గా మా ప్రెసిడెంట్ గారు వాన వస్తున్న ఆ, స- సైనికులకి నివాళులు అర్పించే కార్యక్రమంలో ఒక్క ఒక సైడ్ కూడా జరుపుకోకుండా తను నిలబడిందండి. వాళ్ళ వాళ్ళ స్ఫూర్తిగా అమ్మాయిలు తీసుకున్నారు. సో ఈ చప్పట్లు మన ప్రెసిడెంట్ గారికి మనం కొట్టాలి ఈరోజు అండి. సో thank you అండి, ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ thank you.
Thank you అయ్యా, very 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 thank you. అదేవిధంగా ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి మన వన్ టౌన్ సీఐ శ్రీరామ్ గారు రావడానికి కారణం రెండు, వాళ్ళు మామూలుగా విజిట్ చేస్తూ ఉంటారు ఇక్కడ. అందులో భాగంగా ఈరోజు వారి పిల్లలు, ముఖ్యంగా మన పిల్లలు కనుక పాటు వారి సిఐ గారు ఉన్న స్వతహాగా శారీరకంగా బాగుండాలని ఉద్దేశంతో కరాటేలో చేర్పించి, మీరు ఇందాక పాల్గొన్నట్టు చాలామంది గుర్తుపట్టి ఉంటారు. ముగ్గురు పిల్లలు, వారి పిల్లలు కూడా ఈ యొక్క కరాటే కరేసాము కత్తి యుద్ధంలో పాల్గొన్నారు. వారికి వారు రావడం కాదు, వారి పిల్లలు కూడా ఇటువంటి కార్యక్రమాలకి పంపిస్తూ అందరికీ ఆదర్శంగా నిలబడినట్టు వారికి కూడా మా ఉత్సవ సమితి తరఫున ఇటువంటి వారికి కూడా సహాయ సహకారం మాకు అందిస్తున్నందుకు మరీ మరీ ఉత్సవ తరఫు సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక నిమిషం మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఇక్కడికి వచ్చేసిన పెద్దలకి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. నాన్న కూర్చోలే, మామూలు కూర్చో నాన్న, లే లేదు లేదంటే కూర్చుంటారా, నిలబడి నాన్న, లేదంటే ఇంకా చాలు, బయట సైడ్ రా నాన్న, కింద కూర్చుంటారంటే కూర్చోండి. సరే, ఈ సందర్భంగా చిన్న ఒకటి మిత్రుడు చెప్పేదాన్ని బట్టి చిన్న ఒకటి గుర్తొచ్చింది. మనిషి హెల్తీగా ఉండాలంటే రోజు ఒక మూడు చేయాలంట. ఒకటి హ్యాపీగా నవ్వడం, అంటే మన యోగా సెంటర్లో పోయి ఆహాహా ఆ నవ్వు కాదు, ఏదైనా సందర్భం వస్తే బాగా తృప్తిగా నవ్వడం number one. Number two dance అంట, రోజులో ఒక్కసారన్నా డ్యాన్స్ చేయాలంట, వేయగలిగితే వేయండి, dance number two. Number three driving అంటారు. అంటే ఒక డ్రైవింగ్ చేయాలంటే మైండ్ చాలా షార్ప్గా ఉండడానికి ఒక ఈ మూడు త్రీ ట్రిక్స్. సరే, నేను పాయింట్కి వస్తే డ్యాన్స్ కావచ్చు, మార్షల్ ఆర్ట్స్ కావచ్చు, ఏదైనా కానీ నేను నమ్మిన సిద్ధాంతం ఏంటంటే మనిషి ఎప్పుడైతే ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంటాడో మనిషి ఎప్పుడైతే శారీరకంగా దృఢంగా ఉంటాడో, మనిషికి ఎప్పుడైతే కష్టించే స్వభావం ఉంటుందో, వాడు ఏ ఫీల్డ్లో ఉన్నా వాడు సక్సెస్ అవుతాడు. మెంటల్గా కూడా స్ట్రాంగ్ ఉంటాడని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ దసరా సందర్భంగా అందరికీ మీ జీవితంలో అన్ని విజయాలు చేకూరాలని, మీరు మంచి మనోధైర్యంతో అందరూ ఉండాలని, ఎవరికి ఏ కష్టాలు లేకుండా అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు చేసుకుంటున్నాను. అందరికీ thank you. జై హింద్.
అందరికీ బోలో దుర్గా మాతకి అంబా.
జై.